అందరికీ నమస్కారం. ఇప్పుడు ఈ యొక్క వీడియోలో నేను చూపించబోయే కాయలు మీరు చూశారు అంటే ఖచ్చితంగా ఆనందపడతారు, ఆశ్చర్యపడతారు కూడా. ఎందువల్లంటే ఈ కాయలు మీకు చూడగానే అరే ఒకప్పుడు ఈ కాయల్ని మా ఇంటి పక్కల మేము చూసేవాళ్ళం, అలాగే మా యొక్క పల్లెటూర్లలో మా రోడ్డుకి ఇరువైపులా పొలం గట్ల పైన ఇవి చూసేవాళ్ళం, వీటితో చక్కగా ఆడుకునేవాళ్ళం. ఇవి అంతరించిపోయాయి అనుకున్నాము, కానీ ఇన్నాళ్ళకు మళ్ళా చూస్తున్నాం అనే ఒక ఆలోచన ప్రతి ఒక్కరిలో కూడా వస్తుంది. ఈ కాయలు చూడగానే ఈ కాయలతో ఆడుకున్న విధానం, అలాగే ఒక్కసారి చిన్ననాటి జ్ఞాపకాల్లోకి వెళ్ళిపోతారండి. ఇది వాస్తవం, యథార్థం. ఎందువల్ల అంటున్నానంటే నేను ప్రతిరోజు ఈ యొక్క ప్రకృతిలో, అడవుల్లో, పొలాల్లో ఔషధ మొక్కల్ని పరిచయం చేసే ఉద్దేశంలో భాగంగా కొన్ని మొక్కలు చూస్తూ ఉంటాను. ఆ మొక్కలను చూసినప్పుడు నాకే ఆనందం వేస్తుంది. అరే ఈ మొక్క అంతరించిపోయింది అనుకున్నాను, మళ్ళీ ఎన్నాళ్ళకు కనిపిస్తూ ఉంది కదా అని చెప్పి ప్రతిరోజు మొక్కలు చూసే నాకే ఎంతో ఆనందంగా ఉంటుంది. మరి ఇప్పుడు మీరు కొత్తగా మీరు చూస్తున్నప్పుడు మీకు ఎంత ఆనందంగా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. అలాగే ఈ మొక్క అనేది ఔషధ మొక్క, నిలువెల్ల కాయలు, అలాగే కాండం, బెరడు, ఇదంతా కూడా వేరు, ఇవన్నీ ఔషధోపయోగములే. ఇది చాలా అరుదుగా మాత్రమే కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా వర్షాకాలం, శీతాకాలంలో ఈ మొక్క చాలా బాగా కనువిందు చేస్తూ ఉంటుంది. వేసవిలో ఎక్కడైనా నీరు ఉన్నట్లయితే మాగాణి ప్రాంతాల్లో, కాలువ కట్ల వెంట, చెరువుల వెంట, కుంటల వెంట అక్కడ మాత్రమే ఇది చాలా తక్కువగా మాత్రమే కనిపిస్తూ ఉంది. అలాగే ఈ యొక్క మొక్క ద్వారా ఎన్నో రకాల మొండి రోగాలు, మొండి సమస్యల్ని మనం తగ్గించుకోవచ్చు. ఈ యొక్క మొక్క కాయల్ని ఆహారంలా తీసుకుంటారు చక్కగా. అలాగే నేను ప్రకృతిలో తిరుగుతూ అక్కడ నాకు కనిపించే మొక్కలు, చెట్లు, వాటి యొక్క ఉపయోగాలు గురించి నేను వీడియోలు తీస్తుంటాను. అలాగే మీకు ఏదైనా ఒక మొక్క గురించి తెలుసుకోవాలి అని ఉంది అనుకోండి, ఈ వీడియో కింద కామెంట్ అయితే రాయండి. నేను కొంచెం వెతికి మరి, అంటే అన్వేషించి వెతికి మరి మీరు ఏ మొక్కనైతే చూడాలి అనుకుంటున్నారో ఆ మొక్క గురించి నేను వీడియోస్ అయితే అందిస్తాను. ఇప్పుడు ఈ మొక్కను మీరు బాగా గమనించండి. ఒకసారి మీరు బాగా గమనించండి కాయల్ని. కాయ ఇక చూడండి, ఇవి కాయలు ఎంత బాగున్నాయి చూడండి. దీని కాయలు కొన్ని రాలి పడిపోయి ఉన్నాయి ఇక్కడ కింద. ఇగో ఇదండి, ఇలా మెత్తగా ఉంటుంది.
ఇవి చూడండి, కాయలు ఇట్లా గుత్తులు గుత్తులుగా ఉన్నాయి లోపల. ఇది కొంచెం పచ్చికాయ అండి, పండు బండిన కాయ ఇంకా చాలా బాగుంటుంది. చూశారు కదా. ఇంకా ఈ కాయలు ఇలా రాలిపోయి ఉన్నాయండి. దీన్ని బుడబొచ్చకాయ చెట్టు అంటారు, బుడబొచ్చకాయలు అంటారు వీటిని, బుడబొచ్చకాయలు. మరి ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరు ఉంటుందండి. మరి ఇది ఏ ప్రాంతంలోకి వెళ్ళినా దీన్ని బుడబొచ్చకాయల చెట్టుగానే చెప్తూ ఉంటారు. దీనికి ఇంకా వేరే పేరు అంటూ ఏమీ లేదు. ఈ మొక్క సమూలంతా కూడా ఔషధోపయోగంలో ఎట్లా అంటే చూడండి, ఎవరైతే కడుపులో పుండ్లు అంటే పేగుపోత, అల్సర్ సంబంధించి సమస్యలతో బాధపడుతున్నవారో వాళ్ళు ఈ మొక్క కాండము, ఆకులు, ఈ కాయల యొక్క రసం అనేది ఒక ఇరవై గ్రాముల మోతాదుగా ప్రతిరోజు ఉదయాన్నే తీసుకుంటూ ఉన్నట్లయితే ఈ పేగుపోత, అల్సర్ అనబడే ఈ కడుపులో పుండ్లు ఇవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయి. ఇంకా ఈ యొక్క ఆకుల్ని తీసుకొని ఈ యొక్క ఆకుల్ని బాగా తం దంచి రసం తీసి దీన్ని బొడ్డు పైన రసాన్ని రాస్తూ ఉండాలి. ఇలా రాయటం ద్వారా కడుపులో నొప్పి సమస్య ఏదైతే ఉందో ఆ కడుపులో నొప్పి సమస్య అనేది శాశ్వతంగా పరిష్కారం అయితే అవుతుంది. ఇక శరీరం పైన దద్దుర్లు, కొందరికి శరీరం పైన దద్దుర్లు దురదలు వస్తుంటాయి. అలాంటి వారు వీటి యొక్క ఆకులను తీసుకొని ఆ శరీరం పైన ఆ రసం రాస్తున్నట్లయితే ఆ దురదలు, దద్దుర్లు <clears throat> ఇవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయి. ఇంకా చెవి నొప్పి సమస్య, చెవిపోటు సమస్యతో ఎవరైనా బాధపడుతున్నట్లయితే ఈ యొక్క ఆకులను తీసుకొని బాగా దంచి రసం చేసి గోరువెచ్చగా చేసి ఈ రసాన్ని ఆవ నూనెలో కలిపి చెవిలో గనక ఒకటి లేదా రెండు మూడు చుక్కలు వేస్తున్నట్లయితే చెవిపోటు ఏదైతే ఉందో అది పూర్తిగా తగ్గుతుంది. ఇక జ్వరం సమస్యతో బాధపడుతున్న వారు ఈ బుడబొచ్చకాయల చెట్టు యొక్క రసం, వేరు యొక్క రసం భూమిలో మనం తవ్వగా వేరు వస్తుంది. ఆ వేరు యొక్క రసం తీసుకొని దీనిని ఆ రసాన్ని కొంచెం తాగితే జ్వరాలు ఏమైతే ఉన్నాయో ఆ జ్వరాలు కూడా పూర్తిగా తగ్గుముఖం పడతాయి. ఇంకా ఇది షుగర్ వ్యాధికి బా చాలా బాగా అద్భుతంగా పనిచేస్తుందండి. ఈ యొక్క ఆకులు లేదా దీని యొక్క సమూలం అంటే కాయలు, కాండం, బెరడు దీని యొక్క సమూలం కషాయం చేసుకొని కనుక తాగుతూ ఉన్నట్లయితే అధిక రక్తపోటు అనబడే బీపీ తగ్గుముఖం పడ్డమే కాకుండా షుగర్ వ్యాధి కూడా అదుపులో ఉంటుంది. షుగర్ వ్యాధికి, బీపీకి ఇది మంచి ఒక ఔషధ మొక్క అని మనం చెప్పొచ్చు.
ఇక కడుపులో నొప్పి, ఈ యొక్క ఆకులను తీసుకొని బాగా దంచి రసం తీసి దీన్ని కడుపు పైన రాస్తూ ఉన్నట్లయితే కడుపు నొప్పి ఏదైతే ఉందో అది పూర్తిగా తగ్గిపోతుంది. ఇక దీని యొక్క వేరు, దీని వేరుని తీసుకొని ఈ వేరుని బాగా కడిగి నమిలి రసం మింగుతూ ఉన్నా కూడా ఎంతో కాలంగా మనల్ని ఇబ్బంది పెడుతున్న కడుపుల నొప్పులు ఏమైతే ఉన్నాయో అవన్నీ పూర్తిగా నశిస్తాయి. ఇక మూత్రానికి సంబంధించి ఇబ్బందులు, మూత్రానికి సంబంధించి ఇబ్బంది, మూత్రం సరిగా రాక చురుకుపోట్లు, మంటలు, ఇలా రకరకాల సమస్యతో బాధపడుతున్న వారు ఈ యొక్క ఆకులను తీసుకొని కషాయం చేసుకోవాలి. లేదంటే దీని యొక్క వేరు కషాయం చేసుకొని త్రాగుతూ ఉన్నట్లయితే ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్న మూత్రానికి సంబంధించిన సమస్యలు, మూత్రం ఇన్ఫెక్షన్, మూత్రం రావడానికి ఇబ్బంది పడుతున్న వాళ్ళు అన్నీ కూడా తగ్గుతాయి. ఇంకా ఈ చెట్టు యొక్క కాయలు, ఒకసారి ఈ యొక్క చెట్టు యొక్క కాయల్ని మనం గనక ఇదిగో చూడండి, ఈ కాయని, అంటే ఈ చెట్టులో ఎక్కువగా కాయలే మనం ఆహారంగా తీసుకుంటూ ఉంటాం. ఇదంతా పైన బోలు బోలుగా ఉంటుంది. ఇదిగో లోపల ఇంకా ఇదిగోండి ఆ మాదిరిగా లోపల ఉంటుంది. ఇలా మనం పిసికామంటే అలా చిన్న చిన్నగా గసగసాల మాదిరిగా గింజలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఈ కాయల్ని ప్రతిరోజు ఉదయాన్నే పరగడుపున, అదిగో చూడండి ఆ గసగసాల మాదిరి ఇంకా పండు పండాలి, ఇది పచ్చిగా ఉంది కాబట్టి చేదుగా ఉంటుంది. బాగా పండు పండింది ఏదైతే ఉందో దాన్ని తీసుకొని మనం గనక దీన్ని తింటూ ఉన్నట్లయితే, ప్రతిరోజు ఉదయాన్నే పరగడుపున తింటూ ఉన్నట్లయితే గ్యాస్ట్రిక్ సమస్యలు ఏమైతే ఉన్నాయో, కడుపు నొప్పి, కడుపు మంట, కడుపు ఉబ్బరం, కడుపులో తేపులు, అన అపాన వాయువులు సంబంధించిన సమస్యలకి ఇది చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. ఇంకా ఈ యొక్క కాయల్ని మనం ప్రతిరోజు ఉదయాన్నే తీసుకుంటే వ్యాధి నిరోధక శక్తి రెట్టింపు అవుతుంది. మరి ఈ వ్యాధి నిరోధక శక్తి అనేది చాలా తక్కువగా ఉండటం ద్వారా ఏమవుతుందంటే శరీరం పైన రకరకాల జబ్బులు దాడి చేస్తూ ఉంటాయి. జ్వరాలు, ఒళ్ళు నొప్పులు, కాళ్ళ నొప్పులు, జలుబు, తుమ్ములు, ఇలా ఎన్నో రకాల సైనస్ సైనస్ తలనొప్పి లాంటి సమస్యలు వస్తూ ఉంటాయి. మరి ఈ యొక్క కాయల్ని ప్రతిరోజు ఉదయాన్నే ఒక అర డజన్ కాయలు, అంటే ఒక ఆరు కాయలని మనం తీసుకుంటూ ఉన్నట్లయితే పైన డప్ప తీసి లోపల ఉన్న గసగసాల మాదిరిగా ఉన్న వాటిని చప్పరిస్తూ చీకి మింగుతూ ఉన్నట్లయితే ఎంతో బాగా ఇమ్యూనిటీ పవర్ అనేది రెట్టింపు అయితే అవుతుంది. ఇక ఈ యొక్క కాయల్ని తీసుకోవడం ద్వారా మూత్రం యొక్క ఇన్ఫెక్షన్ అనేది, ఇందాక మనం రసం గురించి చెప్పుకున్నాం కాత్రి, కానీ మూత్రం యొక్క ఇన్ఫెక్షన్ అనేది తగ్గాలంటే ఈ యొక్క కాయల్ని ఆహారంలో తీసుకోవాలి అని చెప్పి కూడా మనకి ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. ఇక ఈ యొక్క కాయల్ని తీసుకోవడం ద్వారా జీర్ణశక్తి బాగా మెరుగవుతుందండి. ఎవరైతే మాకు ఆకలి అవ్వటం లేదు, మాకు సరిగా అరగటం లేదు, మాకు బాగా తినాలని ఉంది, మనసు తినాలని ఉన్నా కూడా మాకు ఆకలి అవ్వట్లేదు అనుకునే వాళ్ళు ఈ యొక్క కాయల్ని ఆహారంలా తీసుకోవటం ద్వారా జీర్ణశక్తి అనేది బాగా మెరుగవుతుంది. అలాగే ఆకలి లేని వాళ్ళు, మాకు ఆకలి కావటం లేదనుకునే వాళ్ళు ప్రతిరోజు ఉదయాన్నే ఈ కాయల్ని తీసుకోండి, మీకు ఆకలి అయితే చాలా బాగా అవుతుంది. ఇక షుగర్ వ్యాధి సమస్యతో బాధపడుతున్న వాళ్ళు, షుగర్ వ్యాధి, అతిమూత్రం వ్యాధి, అలాగే ఈ సమస్యలతో బాధపడుతున్న వారు ప్రతిరోజు ఉదయాన్నే పరగడుపున ఈ ప్రకృతిలోకి వచ్చి ఈ కాయల్ని ఒక ఆరు కాయల్ని మోతాదుగా తింటూ ఉన్నట్టయితే షుగర్ వ్యాధి అనేది పూర్తిగా అదుపులో ఉంటుంది. షుగర్ వ్యాధి అదుపులో ఉండాలంటే ఈ కాయల్ని క్రమం తప్పకుండా మీరు తీసుకోండి. ఈ కాయలతోనే మీ షుగర్ వ్యాధి అంటే ఎలాంటి మీరు ఔషధాలు వాడకుండానే ఈ కాయలతోనే మీ యొక్క షుగర్ వ్యాధి అనేది పూర్తిగా అదుపులోకి ఉంటుంది. అలాగే అతిమూత్రం వ్యాధి కూడా ఈ యొక్క కాయల ద్వారానే మంచి ఔషధం మీ శరీరానికి అంది అతిమూత్రం వ్యాధి ఏదైతే ఉందో అది కూడా పూర్తిగా తగ్గుతుంది. ఇది ఒక మంచి ఔషధ మొక్క. దురదృష్టం ఏంటంటే దీన్ని అందరూ కలుపు మొక్కలా చూస్తున్నారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ నమస్తే.